హాయ్ అండి, welcome to my channel chinnu's kitchen. ఈరోజు మీకు బోటి కూర చూపించబోతున్నానండి. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేను బోటిలో ఆనియన్స్, కొత్తిమీర వేసి బాగా కడిగేసుకుంటున్నాను. నీసు వాసన రాకుండా ఉండాలని ఈ విధంగా కడిగేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మసాలాలకు కావాల్సిన పదార్థాలు ఇందులో నేను అల్లము, వెల్లుల్లి, అదేవిధంగా పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నాను. అదేవిధంగా ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మొత్తం కూడా వేసి బాగా మెత్తగా వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కూడా మసాలా బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత బోటిని మొత్తం కూడా ఒక కుక్కర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ అవి ఏమీ తీయడం లేదు, అలాగే ఉడికించుకుంటున్నాను. ఇవి వేసి ఉడికిస్తున్నానండి. మొత్తం కూడా కుక్కర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇందులోనే నేను కొంచెం పసుపు వేస్తున్నాను, అలాగే తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇది పొంగకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ వేస్తున్నాను. బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు దాకా వాటర్ తీసుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వాటర్ వేసి ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ పైన పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుంటాను. ఇక చూడండి, ఇలా ఉడికించుకుంటేనే తర్వాత ఫ్రై చేయడానికి బాగా ఈజీగా అవుతుంది కాబట్టి ఈ విధంగా ఉడికించుకుంటున్నానండి నేను. ఇప్పుడు చూడండి, ఫ్రై చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడి అయ్యాక అందులోనే కరివేపాకు వేసి ఉడికించుకున్న బోటి వేసుకోవాలి. ఇందులో మొత్తం బోటి కూడా వేసి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. బోటి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అదేవిధంగా ఇందులో మసాలా పట్టేసుకున్న పదార్థం కూడా మొత్తం వేసి ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మసాలా కూడా బాగా పట్టే విధంగా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ దాకా మూత పెట్టి ఉడికించుకోవాలండి. అందులోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం వాటర్ వేసి ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. అదేవిధంగా నేను ఇందులో వాటర్ వేసుకుంటున్నాను. ఇంతకుముందు ఉడికించాం కదండి, అందులో నుంచి వాటర్ తీసుకొని ఒక కప్పు దాకా వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 2 మినిట్స్ ఉడికించిన తర్వాత కొంచెం కొత్తిమీర పైనుంచి చల్లేసుకోవాలి. ఈ విధంగా బోటి రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బోటి అనేది బాగా ఫ్రై అయ్యిందండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.